మన బండి మళ్ళీ డెఫ్ కు సంబంధించిన ప్రాబ్లం వచ్చిందని మళ్ళీ షోరూమ్ కి అయితే వెళ్తున్నాము. నిన్న వచ్చేసి నైట్ అంతా డ్రైవ్ చేసుకుంటూ అన్లోడింగ్ పాయింట్ కి అయితే రీచ్ అయిపోయినాం పది లోపు. ఇంకా మార్నింగ్ వచ్చేసి లోపలికి అయితే తీసుకున్నారు బండి. ఈ ఫ్యాక్టరీలో ఎంటర్ అయ్యేటప్పుడు హెల్మెట్, షూ, జాకెట్ ఖచ్చితంగా మ్యాండేటరీ. లోపలికి ఎంటర్ అయిపోయిన వెంటనే ఇంకా పట్ట అయితే మనమే ఊడి తీసుకోవాలి. ఇంకా పట్ట అయితే మొత్తానికి అయితే మొత్తం ఊడి తీసేసి ఇంకా బండి పైన అయితే నీట్ గా అయితే కట్టేసాను చూడండి. వర్షాకాలంలో పట్ట మడతేసేటప్పుడు పైకి ఎక్కి క్యాబిన్ మీద కట్టేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు జారినప్పుడు కింద పడి ఫ్రాక్చర్ అయ్యే అవకాశం అయితే ఉంటది. పైన కరెంట్ వైర్లు ఉన్నాయా లేదా అనేసి ఒకటి రెండు సార్లు చూసుకొని నీట్ గా అయితే చెక్ చేసుకోవాలి. ఇలా నీట్ గా పట్ట అయితే పైన కట్టేసి ఇంకా కిందికి అయితే దిగాలి. కిందికి దిగిన తర్వాత ఇంకా అన్లోడింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. మన బండి అన్లోడింగ్ కూడా స్టార్ట్ చేసినారు చూడండి. ఇది వచ్చేసి లిఫ్ట్ సిస్టమ్ అన్నమాట. ఇలా అన్లోడ్ చేస్తే ఏంటంటే బాడీ అనేది చాలా కాలం వరకు లైఫ్ అయితే వస్తది. కానీ రివర్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మిస్ అయినా కానీ టైర్లు పగిలిపోయే అవకాశం అయితే ఉంటది. చూడండి ఎంత పైకి లేచిందో బండి. ఈ లిఫ్ట్ అన్లోడ్ చేసేటప్పుడు చూడండి మొత్తం నీట్గా అయితే అయిపోద్ది. మొత్తం అంతా అన్లోడ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం బయటికి తీసుకెళ్లి సిమెంట్ లోడ్ కాబట్టి మనం ఖచ్చితంగా వాటర్ సర్వీస్ అయితే ఖచ్చితంగా అయితే చేయించుకోవాలి. ఇంకా లిఫ్ట్ అయితే అన్లోడింగ్ అయితే అయిపోయింది. మొత్తానికైతే బండి అయితే కిందికి దిగుతుంది చూడండి. మొత్తానికైతే సక్సెస్ఫుల్ గా మన బండి ఒకటిన్నర రోజుల్లో పూర్తిగా అయితే అన్లోడింగ్ అయితే అయిపోయింది. ఇంకా డెఫ్ సింబల్ మొత్తం అన్ని చూడండి, చెక్ లైట్లు మొత్తం అన్ని వచ్చాయి. ఇంకా మన బండి తీసుకెళ్లి షోరూమ్ లో అయితే పెట్టాలి. ఇలాగే డ్రైవ్ చేస్తే ఏమంటే మన బండి ఏడాగిపోయేది తెలియదు అనమాట. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ట్రాఫిక్ లో కానీ ఇది ఆగిపోయిందంటే ఇంకా అంతే సంగతులు. అందుకోసమని నేను షోరూమ్కి అయితే వెళ్తున్నాను. ప్రతి బండి ఇలా లేదు, ఈ బండి ఏమో మరి ప్రతి ఒక్క ఇరవై ఐదు వేలు ముప్పై వేల కిలోమీటర్లకు ఖచ్చితంగా డెఫ్ కంప్లైంట్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. అలాగే మధ్యాహ్నం అయింది, ఇంకో చపాతీ తినేసి అయితే ఇంకా షోరూమ్కి అయితే బయలుదేరిపోయాను. ఇంకా షోరూమ్ లో వచ్చేసి బయట అయితే పెట్టేశాను చూడండి. ఇది వచ్చేసి కడప షోరూమ్ అనమాట, భారత్ బెంజ్ షోరూమ్. ఇంకా ఎంట్రీ చేసేసుకుంటే ఇంకా లోపలికి తీసేసుకుని వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. అంతవరకు టాటా బాయ్.